పడుతుందమ్మా.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఏదైతే మన DMHO గారు, అదేవిధంగా మలేరియా ఆఫీసర్ మల్లికార్జున్ గారు, తర్వాత మన కమిషనర్ గారు, మా మేయర్ గారు, మన కార్పొరేటర్లు అందరం కూడా కలిసి ఈరోజు పోతురాజు కాలువ మీద డ్రోన్ ద్వారా ఏదైతే దోమల పీడత ఎక్కువగా ఉందో దాన్ని నివారించడానికి ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి మా ఉద్దేశం ఒకటే, మామూలుగా సాయంత్రం అయ్యేకి విడిగా బయట నిలబడాలంటే నిలబడలేని పరిస్థితి అయిపోయింది. దానివల్ల ఈరోజు డెంగీ ఫీవర్స్ రావచ్చు, మలేరియా ఫీవర్ రావచ్చు. ఈరోజు ఆరోగ్యం ఇబ్బంది పడే పరిస్థితులు వస్తూ ఉన్నాయి. ఎన్ని రకాలుగా ఫాగింగ్ చేసినా, మాన్యువల్గా చేస్తున్నా కూడా అవి నివారించలేకపోతా ఉన్నాం. కాబట్టి ఈరోజు డ్రోన్ ద్వారా ఎక్కడైతే మెయిన్ పోతురాజు కాలువ వస్తూ ఉందో దానికి, అదేవిధంగా మెయిన్ డ్రైన్స్ 15 డ్రైన్లు మెయిన్ డ్రైన్స్ ఉన్నాయి. ఓపెన్ డ్రైన్స్కి కూడా దీని ద్వారానే చేస్తే కొంత నివారించటం అని చెప్పేసి దానికోసం అని చెప్పేసి ఈరోజు ప్రారంభించారు. దీన్ని కంటిన్యూగా 2 డేస్కి ఒకసారి, 2 డేస్కి ఒకసారి దీన్ని స్ప్రే చేసి తగ్గించాలనేదే మన ఉద్దేశం. కాబట్టి ప్రజలకు కూడా మేము ఒకటే తెలియజేస్తూ ఉన్నాం, ఈ పోతురాజు కాలువ అనేది దాంట్లో ఎక్కడంటే అక్కడ తీసుకొచ్చేసి డంప్ చేస్తున్నారు. ప్రతిరోజు మీ ఇళ్ళకి వస్తున్నారు. మీ ఇంటికి వచ్చినప్పుడు కూడా మీకు వేరే ఎక్కువ వేస్టేజ్ ఉన్నా కూడా చెప్తే వాళ్ళు సపరేట్గా తీసుకెళ్తారు. మీరేం చేస్తారంటే రాత్రిపూట తీసుకొచ్చేది, ఈ పోతురాజు కాలువలో తోసేసేది, ఎవరి పాటికి ఎవరు కనపడకుండా వెళ్ళిపోవటం, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అవి కూడా ప్రజలు అర్థం చేసుకోవాలి. ఈ పనులన్నీ చేస్తుంది వాళ్ళ కోసం, ఎందుకంటే ఆరోగ్యవంతంగా ఉండాలి, అందరూ బాగుండాలనే ఉద్దేశంతో మనం చేస్తున్నాం. చేసేటప్పుడు మీరు కూడా దాన్ని బాధ్యతగా ప్రవర్తించాల్సిన అవసరాలు ఉన్నాయి. అందుకే దాన్ని ఆలోచించి ఎవరంటే వాళ్ళు ఈ పోతురాజు కాలువ మీద వేస్టేజ్ చేశారంటే అది నిలవ ఉండటం వల్లే ఈ దోమలు కానీ ఇట్లాంటివన్నీ కూడా వస్తున్నాయి. ఇవన్నీ కూడా మీరు కూడా తీసుకోవాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఇంకా మెయిన్ డ్రైన్స్ కానీ టౌన్లో ఎక్కడెక్కడ ఉన్నాయో మన కమిషనర్ గారు చూసుకొని ఆయన పర్యవేక్షణలో తప్పకుండా కూడా దోమల బాధ ఎక్కువ తగ్గించడానికి మన వంతు మేము కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ, మన వాళ్ళు హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మా కమిషనర్ గారు, మన మేయర్ గారికి అందరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాం.